వేరే దేశంలో ఉన్నాడు, ఉద్యోగం చేసుకున్నాడు, కంఫర్టబుల్ లైఫ్ ఉంది, హెల్దీ లైఫ్లో ఉన్నాడు. అయినా తమ దేశంలో దేవుని పట్టణం పాడైందని, మందిరముకు దెబ్బ తగిలిందని, అపవిత్రత జరిగిందని విని ఉన్న చోటనే కుప్ప కూలిపోయి కొన్ని రోజుల పాటు ఏడ్చి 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 లేచి డ్యూటీకి వెళ్ళాడంట. ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు తెలుసునా? మోకాళ్ళ మీద పడి, అయ్యా నీకు విరోధముగా ఇశ్రాయేలులు చేసిన పాపం నేను ఒప్పుకుంటున్నాను. పాపం చేసినాడు, తప్పు చేసినాడు, బలాదూరు తిరుగుతున్నాడు, కేసీకు చింత లేదు ఆడికి. ఇతను ఏడుతున్నాడు, తప్పు అయిపోయింది బాబు, ఆ తప్పు నా మీద వేసుకున్నాను, నా పాపం మనకు క్షమించేయని. మీకు ఒక మంచి మాట చెప్తాను, కడుపులో పెట్టుకో, ఎప్పటికైనా ఉపయోగపడుద్ది. పాపములో పడినవాడు తన తప్పును కూడా ఒప్పుకోడు, ఎవడో ఒకటి మీద నెట్టేస్తాడు. పాపుల కోసం ఏడ్చేవాడు ఇతరుల పాపాలు కూడా తన మీద వేసుకుంటాడు. ఇదొక్కటి మీరు మనసులో పెట్టుకోండి చాలు. పడిపోతే, తప్పిపోతే, మహిమను కోల్పోతే, వరుస తప్పితే, లైన్ తప్పితే, చేసావా వద్దా, నేను కాదు వీళ్ళు, నేను కాదు వీళ్ళు, తోసేయటమే. వాలీబాల్ ఎవడో ఒకటి మీద గెంటేస్తే బాల్ ఎవడి దగ్గర ఉంచుకోడు. అదో చిత్రమైన గేము, వస్తే తోచేస్తాం అవతలోడి మీదకి. కానీ పరిశుద్ధులను చూడండి, దానియేలు అంటాడు, అన్నపానముల విషయంలో కూడా నాకు పవిత్రత పోతదేమో, అపవిత్రత అయిపోతదేమో అని భయము భయముగా పరిశుద్ధతను కాపాడుకున్నట్టుకు బతికిన దానియేలు అంటాడు, అయ్యో నీకు విరోధంగా పాపం చేశాం, మాకు సిగ్గే తెగ ఉంది, మాకు అవమానమే తెగ ఉంది, తగిన శాస్త్రం జరిగింది, నువ్వు కరెక్ట్గా చేసావయ్యా, నువ్వు అన్యాయం చేయాలా, మా బతికినట్టు తగలబడ్డాని ఏడిచాడు. దానియేలు ఇప్పుడు పాపం చేశాడు సార్? మోషే 7:10 కదా, అబ్రహాం 7:10 కదా. పరిశుద్ధులంతా ఇతరుల పాపాలు కూడా తమ మీద వేసుకొని మా పాపమే మేమే చేసామనుకోపోని క్షమించంటున్నారు. పాపంలో పడిన వారేమో తమ తప్పును కూడా ఒప్పుకోకుండా ఎదుటల మీద నెట్టేస్తున్నారు. చెయ్యొత్తొద్దు, చెప్పొద్దు కాదు, నీ లైఫ్లో నీకున్న స్థాయి ఏంటి? నీ పాపాలు కూడా ఎదురుల మీద నెట్టేసే రకమా? నీ పొరపాట్లు కూడా అవతల కోర్టులకు వేసే రకమా? లేక అవతల వారి పాపాలు కూడా మీదేసుకుని ప్రభువా నా ముఖం చూడు, తప్పు నాదనుకో, క్షమించు అనే స్థాయికి వచ్చావా? ఇలాంటి ప్రార్థనలు చేసిన తర్వాత రాజు సముఖానికి వెళ్ళాడు డ్యూటీకి. చిరునవ్వును పులమించుకొని జాగ్రత్తగా గిన్నె అందించాలని ప్రయత్నం చేస్తే దుఃఖం ఎక్కడ ఆగుతుంది, బాధ ఎక్కడ ఆగుతుంది, భారం ఎక్కడ పోతుంది. రాజు సముఖానికి వచ్చాడు. రాజుగారు చూశారు. ఆ రోజున రాజుగారి పక్కన రాణి గారు కూడా కూర్చొని ఉన్నారు. హోరి నాయనా, ఇలా నమస్కారం చేసి ద్రాక్ష రసం పట్టుకొస్తే, ఎరా నీకు వ్యాధి లేదు కదా, ముఖం ఎందుకు ఎలా పెట్టావు అన్నాడు. ఇక మనం వాడుక భాష చెప్పాలి, నీకేం రోగం వచ్చింది అట్ట పెట్టావు ఫేసు అని తుల్లిపడిపోయి, అయ్యా లేదయ్యా, I'm sorry lord.
I will assure that it will not be repeated again. Please spare me for this time. ఏమి లేదు. మరి మా దేవుని మందిరం పాడైపోతుంటే ఇక్కడ ఏడుపు రాకుండా ఎట్టుంటుంది? ఎవరి దగ్గర? రాజుగారి దగ్గర. అసలు చిరునవ్వు చిందించాలిగా, కడుపు నొప్పి వచ్చి మెలితిరిగిపోతున్నా ఇకిలించాలిగా. నీ ఉద్యోగమే నవ్వే ఉద్యోగం, నవ్వించే ఉద్యోగం, సంతోషపరిచే ఉద్యోగం. Sorry sir, sorry sir, I'm sorry sir, ఇంకెప్పుడు ఇలా చేయండి సార్ అని కంగారు పడాల్సింది పోయి, నా దేవుని మందిరం పాడైపోతుంటే, పట్టణం నాశనం అయిపోతుంటే దుఃఖం రాదా? మరి ఏం చేయమంటావు అంటే అసలు ఆ పాయింట్ మీద చంపేవతల పడేయాలి మనిషిని, ఉద్యోగం తీసేయాలి దరిద్రానికి. ఆ రాజుగారు అంటారు, మరి ఏం కావాలరా నీకు? విచిత్రమైన జవాబు. కొంచెం సెలవు ఇప్పిస్తే వెళ్ళి చర్చి బాగు చేయించుకొని వచ్చేస్తానయ్యా అన్నాడు. వెంటనే రాణిగారు అందుకొని, ఎన్ని రోజులు కావాలండి సెలవు నీకు అంది. అమ్మా మీ కటాక్ష మా మీద ఉండదు కాక ఇన్ని రోజులు నడ చెప్పను, గుడి కట్టుకుని పూర్తి అయిపోతే వచ్చేస్తానన్నాడు. ఒరే ఇదేమి సెలవు అండి, ఎవడు అడుగుతాడా? అప్పుడు సర్లే తీసుకో అన్నారు సెలవు. ఇది వెంటనే ఒప్పేసుకోవటం కాకుండా ఇన్ని రోజులు లేదు, ఇక పో నీ ఇష్టం, ఇన్ని రోజులు నడ చెప్తా వెళ్ళి గుడి కట్టుకుని అంత పూర్తి అయిపోతానంటే సర్లే పో అన్నాడు. సర్లే పో అనడమే కాదు, సర్లే పో అనడమే కాదు, మనోడు వెళ్లకుండా అయ్యా ఇంకొక మనం ఏంటి, నువ్వు సెలవు ఇచ్చావు సరే డబ్బులే, నేను ఫోర్త్ క్లాస్ మీ డబ్బులతో గుడి ఆడ కడతా, మీరే ఆ చెత్త కొంచెం నిధులు ఇస్తే కట్టేస్తాను అన్నాడు. ఒరే ఒరే అని ఆ నిధులు కూడా ఇచ్చాడు. ఆ రాజుకు చాలా వందనాలండి, thank you so much అండి, దేవుని స్తోత్రం. మరి ఎల్లవేరా ఇంకా అంటే ఈ డబ్బులు పట్టుకెళ్ళి యాడ్ చేసుకునేది, మంచి నిపుణమైన పనివారందరూ మీ చేతిలో ఉంటారు, కొంతమందిని మ్యాన్ పవర్ ఇస్తే వెళ్తానన్నాడు. వాళ్ళని కూడా ఇచ్చాడు. మళ్ళీ ఇంకా నుంచున్నాడు, ఇంకేందయ్యా అంటే కొంచెం కలప రాళ్ళు అక్కడ మంచి దొరకవండి, మన దేశంలో బాగుంటే పట్టుకెళ్తాను. పట్టుకెళ్ళన్నాడు. మరి అవి పట్టుకెళ్ళాలంటే రథాలు కావాలి అన్నాడు. అవి కూడా పట్టుకెళ్ళమన్నాడు. అవి కూడా పట్టుకెళ్ళాక బోర్డర్లో ఆడు ఆపుతాడు చెక్ పోస్ట్లో, మరి ఎట్టా అన్నాడు. ఆ పర్మిషన్ ఓరి నాయన, ఒక్క సెలవిత్తం ఎక్కువ అంటే 100 పర్మిషన్లు కొట్టేశాడు, నిధులు కొట్టేశాడు, విధులు కొట్టేశాడు, రథాలు కొట్టేశాడు, మ్యాన్ పవర్ కూడా మొత్తం తీసుకున్నాడు, అన్ని తీసుకుని బయలుదేరాడు. ఇప్పుడు ఈ మాట వినండి. అవతలోడు ఎవడాడు? టోబియా సన్బల్లటులు ఏమన్నారు తెలుసునా? ఓరి నాయనో, మహాపరాక్రమశాలి వచ్చాడు, యుద్ధశూరుడు వచ్చాడు, సింహాన్ని చీల్చేవాడు వచ్చాడు, ఒంటి చేత్తో 800 మీద ఈట ఆడించినటువంటి వాడు వచ్చాడు, బావిలో దాగి ఉన్న సింహమును చంపిన వాడు వచ్చాడు. అందరినీ ఏడిపించే టోబియా సన్బల్లటులు, యూదా జాతిని కంటి మీద కునుకు లేకుండా చేసిన టోబియా సన్బల్లటు, రే రే లొంగిపోండి మర్యాదగా, లేకపోతే కబడ్దార్ అని వెన్నులో వణుకు పుట్టించిన హుంకారములు చేసిన టోబియా అన్నట్లంట. ఈ విచిత్రం ఎంత చిత్రం చూడండి, ఒక మూల కూర్చొని ఏడుతున్నారంట.
అసలు మిమ్మల్ని చూసి నాకు బేబచ్చని ఆశ్చర్యం, అద్భుతం, వింత. అయ్యగారులు అందరూ వందనాలండి. అసలు మొదట మీకు, ఆ తర్వాత ఇటు. ఈ శ్మశాన నిశ్శబ్దం నశించునుగాక. ఏమిటి దరిద్రం? పాడండి. విజయ గీతము మనసార నేను పాడారు. ఉన్నాయా ఇక మన రేంజ్కి విజయ గీతం సెట్ అవ్వదు. మొన్న ఒకడు పాడుతున్నాడు కోటాల్లో, ఆనంద గీతాలునే పాడుచో యేసయ్య సన్నిధిని నే వద్దులయ్యా. అదొక ఆనంద గీతం అంటాడు, పాడుతున్నాడు అంట. అది ఎట్టుందిరా? ఆనందం ఆనందం, అదేందిరా అది? ఆనందమా మహానందమా? మళ్ళీ ఇంతోటి దానికి మళ్ళీ అందరం కేకెత్తున్నాడు, ఈ సంతోషమో నీకు కావాలి. వద్దులయ్యా. టోబియా సన్బల్లటులు ఇశ్రాయేలు ప్రజలను బాధించిన వారు, దుఃఖపెట్టిన వారు, మందిరమును కూల్చిన వారు, ప్రాకారం పడగొట్టిన వారు, గుమ్మములు కాల్చిన వారు, దేవుని ప్రజలకు నష్టము కలిగించిన వారు, కొన్ని రోజుల పాటు కుప్పకూలి ఏడ్చుటకు కారకులైన వాళ్ళు మూల కూర్చొని ఏడుతున్నారు అంటే నేను ఒక మాట చెప్పనా? సెంచరీల మీద సెంచరీలు కొడుతున్నా సప్పట్లు కొట్టడం కూడా చేతకానుడు స్టేడియంకి వెళ్ళకూడదు. ఆడింట్లో కూర్చొని అప్పుడప్పుడు స్కోర్ చూసుకుంటే చాలు. ఆడు ఎందుకు నా మ్యాచ్ 3000 టికెట్టు దండగా ముందు వరుసలో కూర్చొని పరువు తెత్తకి వెళ్ళావు నువ్వు. అవతల శత్రువు ఓడిపోతుంటే, దేశం గెలుస్తుంటే, ఏమన్నాడు, ఏ రకమైన ఏర్కరేసిన కొట్టెలు స్టాండ్స్లో పడుతుంటే అల్లె లూయి అనిపించాలి కదా ఉద్యమం మనసులో. ఆడు సిక్స్లు కొడతా సెంచరీలు కొడుతున్నావు, అసలు నువ్వే వాళ్ళ స్టేడియంకి. మిమ్మల్ని కాదులేండి, అలా అన్నా మ్యాచ్ని. అందరికి వందనాలండి. అమ్మో అయ్యా, ఈ సంతోషము. అసలు టోబియా సన్బల్లట్లు ఎవడు దేవుని ప్రజల కీడు తలపెట్టాడో, దేవుని సైన్యానికి నష్టం కలిగజేశాడో, ప్రాకారము కూల్చాడో, మందిరాన్ని అపవిత్రపరిచాడో, గుమ్మాలు తగలబెట్టాడో, అసలు యూదు జాతి వెన్నులో వణుకుబడి ఆయ్ భూమి మీద వల్ల కూడా చేస్తారని కారాలు మిరియాలు నూరేసి బీరాలు బలికి తొడగొట్టి మీసం తిప్పుకొని అడవుడు చేశాడు. వాళ్ళిద్దరూ మూల కూర్చొని తెగేడు చేస్తున్నారంటే ఇట్లాంటివి చూసే రాజబాబు గారు ఆ పాట రాసి ఉంటాడు, ఏసే మార్గం ఏసే సత్యం, ఇది మా సాక్ష్యం కాదు సోద్యమని. ఆ మాట ఎందుకు రాయాలి పెద్ద ఆయన?
నర్సీపట్నం వెళ్తుంటే ఆ లంబసింగి ప్రాంతానికి వెళ్తుంటే చోద్యం అనే ఊరు కానీ ఊరు పేరు చోద్యం. నాకు అది చూడగానే అయ్యగారు పాట గుర్తు వచ్చింది. అక్కడ దిగి ఆ బోర్డును పట్టుకొని ఆ చరణం బయట రికార్డ్ చేసుకుని వచ్చాను. ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం, కాదు చోద్యం, ఇదే మా సాక్ష్యం, మేము నిబంధన జనులం. అలాంటి విలువైన మధురమైన పాటలన్నీ మర్చిపోయిన భక్తులందరూ వందనములు. అర్థం పర్థం లేకపోయినా సౌండ్ పొల్యూషన్లో కొట్టుకుపోతున్న మహాభక్తులు వందనములు. లేదు లేదండి, ఆ పాత మధురాలన్నీ మాకు గుర్తే పాడుకుంటున్నాం అనే వాళ్ళకి ఇంకా వందనములు.
హల్లెలూయా.
అసలు దేనికి స్పందించిన బేభత్సమైన వాళ్ళకి ఇంకా వందనములు. ఫోన్లే స్పందించారు మహాభక్తులారా, స్తోత్రం చెప్పొచ్చుగా.
హల్లెలూయా.
పెద్ద ఖర్చే ఉందండి ఆశీర్వాదం తప్ప. దేవునికి స్తోత్రం కలుగునగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. నేను అన్నానండి, అమ్మ బాబోయ్ వచ్చేసాడు రా నాయన ఏడుతున్నారంట. ఎవరు? సౌండ్ ఏది చెప్ప, ఎవరు? ఎందుకని ఎందుకని అంతట నెహెమ్యా వారు ఎదురు నిలబడగా అతను తిరిగిన కండలను చూచి, గొలియాతంటే సూర్యుడురా, హారుమూరల జానడురా. దాన్ని చూసా, అమ్మో ఏం తిట్టున్నాడు వీడు అనా. చిన్న పీనుగండి, ఏం లేదు మనిషి, గుప్పుడు మనిషి, ఉద్యోగం క్లాస్ 4 ఎంప్లాయ్ అండి, సెలవు మీద వస్తున్నాడండి, అన్ని రాజుగారు ఇచ్చిన విరాళం తప్ప 10 రూపాయలు క్యాష్ లేదండి జేబులో. ఇట్టా అంటోడు అక్కడ బయలుదేరుతాడు, ఇంకా అక్కడ బయలుదేరలేదా బాబు, ఇక్కడికి చేరలేదు, వీడికి జ్వరం వచ్చేసింది యువతల. స్తోత్రం చెప్పరే, స్తోత్రం చెప్పరే. ఎవడు శత్రువును భయపెట్టగలడో, ఎవడు శత్రువుకు బెదురు పుట్టించగలడో, ఎవడు శత్రువును వణికించగలడో. ఏమనుకుంటే మా బలగం కొంత ఉందండి, మా ఓటింగ్ కొంత ఉందండి, పెద్దోళ్ళ పైన కాలు ఉన్నారండి, తన్ని అవతల పడేస్తే బెయిల్ తీసుకొస్తారండి, నీ ధైర్యం మండిపోను. ఇదా నీ ధైర్యం? సపరేట్గా మా పేటకు ఒక లాయర్ గారు ఉన్నారండి, ఎవడు ఎందులో పడేసిన తీసుకొచ్చేస్తాడండి. ఇదేనా ధైర్యం నీకు? బాధల్లో, కష్టాల్లో, నిందల్లో, శ్రమల్లో, అవమానాల్లో నువ్వు వికలించడం కాదు, ఆకాశ మండలమందున దురాత్మల సమూహములకి ఒక టెన్షన్ పట్టుకోవాలా. ఈడెవు డ్రామా పేరానికి ఎట్ట తగిలాడు, ఈడు మమ్మల్ని ఏడిపిస్తున్నాడు, ఏందిరా ఏందిరెడి కథ. టోబియా సన్బల్లట్లు అంటే దుఃఖపడిరి. ఆ పదం నాకు బహు ఆశ్చర్యం. వారు బహుగా దుఃఖపడిరి, బహుగా దుఃఖపడిరి. వాళ్ళు ఏడిచే వాళ్ళదా, ఏడిపించే వాళ్ళు. వాళ్ళు ఎవరినైనా ఏడిపిస్తాం తప్ప వాళ్ళు ఏడిచే రకం కాదు వాళ్ళు.
పసివారి ప్రాణములు తీసే దుర్మార్గులు, ఆడబిడ్డలు అన్యాయం చేసే రకాలు, మందిరాలు అపవిత్రపరిచే రకాలు, గుమ్మములు తగలబెట్టేవారు, పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచేవారు, ఇలాంటి రకమంట. ప్రజల ధనమాన ప్రాణములు దోచుకునే దుర్మార్గులంట. దేశములకు దేశములు కన్నీరు పెట్టుకునేలా చేసే దాష్టిక మోకంట. విచిత్రంగా ఒక పంక్తి కూర్చొని ఏడుతున్నారంట. వారు బహుగా దుఃఖపడిరి, వారు బహుగా దుఃఖపడిరి. ఏం చెప్తున్నాను? తిరిగిన కండలా, పోగేసిన ధనమా, లాక్కొచ్చిన జనమా శత్రువును భయపెట్టగలిగింది ఏంటో నీకు అర్థమవుతుందా? హలో, ఆ దేవుని కృపను బట్టి మరి మాకు ఒక 500 ఓట్లు ఉన్నాయండి కాబట్టి ఏహో అమ్మ ఇక్కడ దేవుని కృపను బట్టి మరి 4 రాళ్ళు వెనకాల వేసామండి. నాటిని బట్టిన ధైర్యం అంతా సరిపోతాయా సమాధికి 4 రాళ్ళు? 6/3 ఉందా? ఏం పిచ్చి పనులు, ఏం పిచ్చి మాట్లాడి దేని నీ ధైర్యం ఏంటబ్బాయ్? ప్రజలారా, క్రైస్తవులారా, దైవ సేవకులారా, ఈ మాట వినండి. బెదురు భయము శత్రువు కలగాలంటే ఏం చేయాలా? ఒంటి చుట్టూ బాంబులు కట్టుకొని తిరుగుతావా? ఆత్మాహుతి దళంగా మారిపోతావా? టెర్రరిస్ట్ మొక్కలో చేరిపోతావా? పొద్దుగుకులు ఏదో జెండా పట్టుకొని రోడ్డుకి ఎక్కి ట్రాఫిక్ అడ్డం పడతావా? ఇది కాదు క్రైస్తవ పంధ, ఇది కాదు సేవక విధానం, ఇది కాదు దేవుని ప్రజల పోరాట పంధ, అది కాదు. ఏంటి తెలుసా? చిత్రం తెలుసా? హలో, విచిత్రం తెలుసా? టోబియా సన్బల్లటులో శత్రువులు బహుగా దుఃఖపడిన కారణం ఏంటో తెలుసా? వాళ్ళు ఏడుస్తున్న కారణం ఏంటో తెలుసా? నెహెమ్యా దేవుని సన్నిధిలో దుఃఖపడుతున్నాడు. కొట్టు మంచిగా ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు పాదాల దగ్గర పడి కన్నీరు కార్చగలిగిన వాడే శత్రువును కన్నీరు పెట్టించగలుగుతాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి ఒకసారి. ప్రభు పాదాల మీద పడి కన్నీరు కార్చగలిగిన వాడే శత్రువును కన్నీరు పెట్టించగలుగుతాడు. దేవునికి భయపడి వణుకుచున్నవాడే శత్రువును భయపెట్టగలుగుతాడు. నీ యొక్క భారమే, నీ కన్నీరే, నీ ప్రార్థనే, నీ ఉపవాసమే. ఏమండి, కొన్ని దినముల పాటు ప్రార్థన నుంచి లేవలేనంత ప్రార్థన ఆత్మనికుంటే శత్రువు భయపడతాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అన్న మా పక్షంగా ఎవరు లేరన్నా, మాకెవరు సపోర్ట్ రారన్నా, చంపేసినా కూడా ఎవరు అడిగేవారు లేరన్నా. అందుకే ప్రార్థనలో కూర్చో. ఏం పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు?
మరి జనం లేరుగా, బలగం లేదుగా, డబ్బు లేదుగా, కూర్చో మరి, కుదురు కూర్చో. మరి ఇంకెందుకు రోడ్డు ఎక్కుతున్నావు? ఇంకెందుకు కాగితాలు పడుకుని అటు ఇటు తిరుగుతావు? కూర్చో దేవుని సన్నిధిలో. ప్రార్థనలు ఆలకించువాడు ఆకాశమందున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయనంట నలిగిన వారి ప్రాణమును అలక్ష్యం చేయడంట. ఎవరిని లక్ష్యం చేస్తాడో, ఎవరి మీద దృష్టి పెడతాడో, ఎవరిని పేపర్ కొట్టేయలేడో, ఎవరి అప్లికేషన్ రిజెక్ట్ చేయలేడో, ఎవరికి గట్టిగా శాంక్షన్ చేస్తాడంటే వాళ్ళు మహాపరిశుద్ధులై, గొప్ప ప్రార్థనాపరులై, అద్భుతమైన వ్యక్తులై, సేవకు పనికి వచ్చే వాళ్ళై, భీకరమైన జనమును దేవుని వద్దకు నడిపించగల మహాసాధనములై ఉన్నవారిని కాదంట. ఆ నలిగిపోతే చాలు ఆడికి శాంక్షన్ అయిపోయింది కూటం. పరలోకంలో కమిటీ వాళ్ళు ఎవరన్నా అడిగి ఎందుకు ఇచ్చా కృప, అడి పెద్ద ప్రార్థనా పరుడు కాదే
అన్నాడు అనుకో. యేసయ్య ఆన్సర్ ఏంటి తెలుసా? పాపం నలిగిపోయాడు రా.
శ్రమలతో కష్టాలతో నలిగిపోయి ఉన్నాడు రా. నలిగిన పోయిన వారిని ఇంకా చిదిమేయడానికి చూస్తే లోకం ఉంది, కానీ నలిగిన వారి ప్రాణములు అలక్ష్యము చేయని వాడు. మరో చోట ఉన్న వాక్యం గుర్తుంది, ఆయన ఆశ గల వారి ప్రాణమును కొంచెం చెప్పండి మంచిగా. ఆశ ఉందని ఎవడైనా తృప్తి పడతాడు భూమి మీద, అర్హత ఉంటే తప్ప. ఇప్పుడు నాకు ఐఏఎస్ అయిపోవాలన్నది ఆశ ఉంది, ఎవడు తీసుకుంటాడు నన్ను? నీకు ఎన్నిరా పాస్ అయ్యి వేడా, ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏది నీ కాగితం సర్టిఫికెట్, ఎవడు రానిస్తాడు గుమ్మం కాడికి? ఆశను ఎవడైనా అర్హతగా భావించే చరిత్ర ఉంటుందా ప్రపంచంలో? నేను ప్రకటిస్తున్న ఒక దేవుడు ఉన్నాడే, నీ ఆశని అర్హతగా ఇచ్చి ఆ ఆనందాన్ని నీకు కట్టపెట్టగలిగిన ఒక అద్భుతమైన వాడు. స్తోత్రం చెప్పొచ్చు కదా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న దేవుడు ఎంత ప్రేమ గల దేవుడు, ఎంత గొప్ప దేవుడు తెలుసా? తన ప్రజల ఆశను అర్హతగా తీసుకునగలిగిన వాడు. తన ప్రజలు నలిగిపోతే నలిగిపోయినందనే వారి మీద లక్ష్యముంచి వారి పక్షంగా వ్యాజ్యములు చేయగలిగిన వాడు. ఇలాంటి ఒక గొప్ప దేవుడు నీకుంటే నాకు ఎవరు లేరయ్యా. స్వయంగా యేసు ప్రభు వచ్చి ముందు నుంచొని
నీవు స్వస్థపడగోరుచున్నావా?
అంటే అంటాడు, నాకు ఎవరు లేరయ్యా, నన్ను అందరూ వదిలేశారయ్యా, అసలు మనుషులు భూమి మీద ప్రేమ లేదయ్యా, కుటుంబ బంధాలను వట్టిదేనయ్యా, అంతా మోసమేనయ్యా, నువ్వు వాళ్ళ మీద మీద ఎందుకు ఏడుస్తావురా? నీ ముందు ప్రభు ఉన్నాడు, చెప్పు నీ బాధ ఏంటో. నాకు నన్ను ఇక్కడ తీసుకొచ్చి పడేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ బాధ ఏంటి? ఆ లావుడి మీద, కొడుకు మీద, నాన్న మీద.
నా నాన్న స్వస్థపడగోరుచున్నావా?
నాకు ఎవరు లేరయ్యా, దోత వచ్చినప్పుడు నీళ్ళు కింద నేరు అందులోకి దించరయ్యా, అసలు నాకు నాలాంటి వాడికి ఎట్టొచ్చింది స్వస్థత, ఈ భూమి మీద ప్రేమ లేదు. కొంతమంది అడుక్కోవటం కూడా నిందేనండి. ట్రైన్లో మనం అడుగుతున్నాడు, అయ్యా ఒక రూపాయి దానం చేయండి బాబు, అయ్యా పోనీ అరటి పండు ఇవ్వండి అయ్యా, అయ్యా సమోసాన్ని ఇవ్వండి అన్నాడు. ఎవడు పట్టించుకోవాలా? చూశాడు 2 నిమిషాలు, ఎవరికన్నా జాలి లేదా, ఒక్కరికన్నా కరికం లేదా, ఇంతమందిలో మానవత్వం లేదని తగులుకున్నాడు తిడతాకి.
వాడు ఇంకేం చేస్తాడో భయపడి ఒక్కొక్కడు 5 10 5 10 వరుసగా దింపేశారు. ధర్మం చేయండి బాబు అన్నాడు. 2 నిమిషాలు చూశాడు అంతే, ఇక అయిపోయింది కృపకాలం. ఇక పాత్రలు తీశాడు ఒక్కొక్కటి బయటికి. ఎవడికి కనికరం లేదా, జాలే లేదా, అట్టి పండని ఇవ్వడా, సమోసా కూడా కొనివ్వడా, ఎట్ట తయారయ్యారు ఏంటంటే అమ్మో ఎంత బతుకు బతికి ఇన్ని వేల రూపాయలు టికెట్ కొనుక్కొని ఆడితే తిట్టుకోవాలి. ఉన్నారండి మహానుభావులు. పొత్తు గూగుల రైలు బస్సు సత్యవాళ్ళు మాకు తెలుసు బాధలు మీకు ఎలా. ఇప్పుడు ఈ రోజు ప్రయాణం చేస్తారు, కమ్మకి డ్యూటీకి పోయి సాయంత్రం ఇంటికి వస్తారు, రెస్ట్ తీసుకుంటారు ఏసీలో. మా బాధలు అట్లేవు నాయన. ఇప్పుడు ఆమె అని చెప్పగానే మీరు అందరు ఇంటికి వెళ్ళిపోతారు, నేను రోడ్డు ఎక్కాలి ఇప్పుడు. ఇంకా ఒక తినమైన ప్రయాణం కన్ఫర్మ్ అయ్యి సావలేదు. అయినా తెల్లారిపాటికి వెళ్ళాలి. రేపు పొద్దున ఒక గృహప్రవేశం ఉంది, రేపు సాయంత్రం ఒక కూటం ఉంది. ఉరుకులు పరుగులే జీవితం అంతా. శత్రువు ఏం చూసి భయపడ్డాడండి? ఆహా, ఉన్నత దేహులని భయపడ్డాడా, బలాఢ్యులని భయపడ్డాడా? ఒక మూలన కూర్చొని ఏడుతున్నాడు. ఎవరో? నెహెమ్యా.
దేవుని సన్నిధిలో కన్నీరు కార్చువాడు, దేవుని సన్నిధిలో దుఃఖపడువాడు శత్రువును కన్నీరు పెట్టించగలడు, శత్రువును భయపెట్టగలడు.
దేవునికి స్తోత్రం చెప్పండి. బలాఢ్యుడు వచ్చాడు, AK-47 వచ్చాడు, రాకెట్ లాంచర్ కలిగిన వచ్చాడు, టెర్రరిస్టులు టైఅప్ అయినోడు వచ్చాడు, ట్రిగ్గర్ నొక్కితే దేశం అంతా పేలిపోయే దుర్మార్గమైన RDXలు కలిగిన వాడు వచ్చాడు. ఇది కాదు అవతలాడికి బాధ. అమ్మో, ఇశ్రాయేలీల క్షేమమును కోరువాడు ఒకడొచ్చాడని భయపడ్డారంట. చప్పట్లు కొట్టండి గట్టిగా ఒకసారి. కొడదాంగ దేవునికి స్తోత్రం కలుగును గాక. నిజముగా ఇశ్రాయేలుల క్షేమమును కోరుకునే ఒకడు వచ్చాడని వాళ్ళు బహుగా దుఃఖపడ్డారంట. మనము నినాదాలు చేయక్కర్లా, మనము రోడ్డెక్కర్లా, శత్రు వ్యతిరేక కార్యక్రమాలు చేయక్కర్లా, కుట్రలు పన్నక్కర్లా, పన్నాగాలు పన్నక్కర్లా. ఎట్ట చేద్దాం? టిట్ ఫర్ టాట్, కుక్క చెప్పు దెబ్బ వద్దా, ఇట్లా పని లేదు. నువ్వు సంఘక్షేమం కోసం ప్రయాసపడు చాలు, సంఘక్షేమం కోసం ప్రయాసపడు చాలు. శత్రు శిబిరములో వణుకు పుట్టించగలవు, ఆకాశ సైన్య సమూహములు వణికించగలవు. నీ అభిషేకం అదే. చేతులెత్తి స్తోత్రం చెప్పండి ఒక్కసారి. కమ్మగా చదివి పెట్టినా నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనం చదువు ఒకసారి మళ్ళీ.
హోరోనీయుడైన సన్బలటును అమ్మోనీయుడైన టోబియా అను దాసుడును ఇశ్రాయేలుకు క్షేమము కలుగు చేయు ఒకడు వచ్చినని విని బహుగా దుఃఖపడిరి.
తమకు కీడు చేసేవాడు వచ్చాడని కాదు, తమ మీద బాంబులు వేసేవాడు వచ్చేవాడని కాదు, తమ మీద కేసులు బనాయించేవాడు వచ్చాడని కాదు, తమకు వ్యతిరేక ఉద్యమాలు నడపగలిగినవాడు వచ్చాడని కాదు, ఇశ్రాయేలుకు క్షేమము కలుగ చేయువాడు ఒకడు వచ్చాడని శత్రువుకు దిగులట్టుకుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిందించు వారికి, హింసించు వారికి, ఏమండి నష్టము కలుగజేయ వారికి వ్యతిరేక నువ్వేమీ చెయ్యొద్దు, నువ్వేమీ తిప్పలబడొద్దు. సంఘక్షేమం కోసం ప్రయాసపడు. క్రైస్తవుడిగా ఉన్నావా, విశ్వాసిగా ఉన్నావా, సంఘ సభ్యుడిగా ఉన్నావా, సంఘక్షేమాన్ని కోరుకో, సంఘక్షేమం కోసం ప్రయాసపడు. ఎప్పుడైతే సంఘక్షేమము కొరకు నువ్వు పని చేయడం మొదలు పెట్టావో, సాతాను ఆకాశ మండల మందున దురాత్మల సమూహములు భయపడటం ప్రారంభిస్తారు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.